మునూరు గ్రామంలో చెన్న శ్యామల అనే ఒక యాభై ఐదు సంవత్సరాల మహిళ తన ఇంట్లో భర్తతో పాటుగా వాళ్ళిద్దరే ఉంటారు భర్త బెడ్రూమ్లో ఉన్నప్పుడు తను ఫైవ్ థర్టీ ఆ ప్రాంతంలో నేచర్ గార్డెన్స్ టాయిలకి వెళ్ళినప్పుడు డోర్ తీసుకుంది బ్యాక్ సైడ్ డోర్ ఓపెన్ చేస్తుంది టాయిలెట్లో ఉన్నప్పుడు డోర్స్ అప్పుడైతే బట్టలు వేసాడని అనుకున్నాను అయితే కాసేపు అయిన తర్వాత బయటకు వచ్చి గిట్లోకి పోతున్నప్పుడు ఎవరు ఆ బ్రీ గురిగిన వ్యక్తి ముసుగు ముఖానికి ముసుగు కట్టుకున్నటువంటి ఒక వ్యక్తి ఆమెని ఓవర్ పవర్ చేసి దిండుతోటి తర్వాత అక్కడ ఉన్నటువంటి బట్టలు కొన్ని గట్టిగా అని వేసి ఆమె ఒంటి మీద ఉన్నటువంటి ముస్కెళ్లతారు చెవులకు రెండు బిడ్డు ఒక దాంట్లోంచి కుండితే బలవంతంగా వచ్చి ఆమె రక్తం కూడా వచ్చింది జాక్కొని వెళ్ళిపోయాడు కాసేపటి తర్వాత ఆమె చేరుకొని భర్త బెడ్రూమ్కు అతను తలుపు పెట్టి ప్రయత్నించి గడియపెట్టి అతను భర్త కూడా లేచి తలుపు కొడతా ఉన్నాడు బయట పాలకు మార్నింగ్ కాల్ కోసం పాలన వచ్చింది డోర్ కొట్టినప్పుడు చప్పటికి అక్కడికి లేచి అది కష్టం మీద పోయి భర్త పడుకున్న బెడ్రూమ్ డౌరు ఓపెన్ చేస్తున్నాడు ఓపెన్ చేసి ఆ పాల వాళ్ళకి చూసి జరిగిన విషయం కొత్త అప్పుడు ఆమె ఒక గంట సేపటి వరకు మంచిగానే మాట్లాడేది సరేలో ఉన్నది కొంచెం మీద ఆయాసం వస్తుందంటే లోకల్ అరేంజ్మెంట్ తీసుకెళ్ళినట్టు కొన్ని సిక్స్ కేజీ బీపీ ఉందని చెప్పారు ఒక ట్యాబ్లెట్ కూడా ఇవ్వడం తర్వాత సరే ఎందుకని మంచిదని చెప్పి కార్ ఏమేమి తీసుకొని వాళ్ళు దగ్గర అక్కడ వెళ్ళిన పరిస్థితి పరిస్థితి విశ్చరించి అక్కడ ఆమె బ్రాడెంట్గా చెప్తారని చెప్పారు ఈ ఈ విషయమై మేము ఇమీడియట్గా మాకు సమాచారం వెళ్ళంగానే కమిషనర్ మేడం తీసుకొచ్చాము ఇక్కడ ఉన్నటువంటి అన్ని ఆధారాలను పరిశీలించి కేసుని త్వరతగత పరిష్కరించి అతను ఎవరైతే అనంతపురంలో అతను మెడిస్ట్రేట్ అంటే అన్ని రకాలుగా మేము అన్ని యాక్షన్స్ కనిపిస్తూ ఫర్దర్గా Thank you. Thank you.